హాయ్ అండి, welcome to NR Collections. మన ఎన్ఆర్ కలెక్షన్లో అయితే ఈరోజు TussarFancySaree చూపిస్తాము. చూపిద్దామారా?
చూపించేద్దాం. తత్సరి ఫ్యాన్సీ అంట. తత్సరి ఏందో పేరైతే అన్ని కొత్త కొత్తవి ఉన్నాయి, కానీ డిజైన్ అయితే చాలా మంచిగా వచ్చింది అక్క. మొత్తం ఏంది ఇది, ఫ్లవర్సా?
ఆమని, వీటి ప్రైస్ ఎంత అనుకుంటున్నావురా?
2000 అనుకుంటున్నా.
ఇంకో రేట్ చెప్పు.
25 అక్క.
ఎందుకురా గిజ్ చేయలేకపోతున్నావు నువ్వు?
కానీ చాలా నీట్ గా చాలా అఫీషియల్ లుక్ ఉన్నాయి అక్క. ఇది చూసిన దానికంటే కట్టుకుంటే చాలా మంచి లుక్ ఉంటుంది. దీని ప్రైస్ ఎంత ఇక నువ్వే చెప్పక్క.
దీని ప్రైస్ డిస్కౌంట్ 1300 చేంజ్ చేయరా ఇవన్నీ?
1300 చేంజ్,
1300 చేంజ్. ఎంత క్లాస్ లుక్ ఉంది చూడండి, ఒకసారి వేసుకొని చూపిస్తాం మేము.
చాలా మంచి. అండ్ ఇందులో కలర్ ఆప్షన్స్ అయితే బోలెడ్ అని ఉన్నాయి. ఇంకా మంచి కలర్ కాంబినేషన్ కూడా బాగుంది. బ్లాక్ కి రెడ్ కలర్ వచ్చేసి సూపర్.
ఇది
అండ్ sarees కూడా మధ్య మధ్యలో ఇట్లా ఫ్లవర్స్ వచ్చి మంచి నీట్ గా వచ్చింది అక్క డిజైన్ కూడా.
అవునరా, చాలా బాగున్నాయి కలర్స్ కూడా. కలర్ కాంబినేషన్ చాలా హైలైట్ ఉన్నాయి, ఒకసారి చూడండి.
అన్ని sarees కి design same but colour combinations different.
ఇది వచ్చేసి blue colour కి కాఫీ కలర్ ఇట్లా వచ్చింది. అండ్ అది గ్రీన్ కలర్ కి Royal blue colour వచ్చింది.
Royal blue.
ఒకసారి చూడండి, చాలా కలర్స్ ఉన్నాయి ఇందులో. మనం వీడియో చేసాం కదా.
సో ఆన్లైన్ లో ఆర్డర్ చేసుకోవాలి అనుకునే వాళ్ళు స్క్రీన్ పైన కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి.
And website link, YouTube link బయోలో ఉంది, చెక్ చేయండి.
అండ్ అట్లనే మన ఎన్ఆర్ కలెక్షన్ పేజ్ని కూడా ఫాలో అవ్వండి.
Thank you.